హాయ్ అండి, స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి స్వామివారి గుడి పెంచలకోనకు వచ్చేసామండి. స్వామివారి గుడి చూడండి ఎంత బాగుందో. స్వామివారి గుడి దగ్గరికి వచ్చున్నామండి. చుట్టూ చూపిస్తాను చూడండి, చాలా అయితే చాలా బాగుంది. ఇక్కడ ఒక కోనలాగుంది కదా, అందుకు చాలా చరిత్ర ఏవో చెప్తారండి, నాకైతే తెలీదు. చాలా అంటే చాలా స్టోరీ అయితే ఉందంట పెంచల కోనకి. అలా కాటాలు ఇక్కడ ఉంది కదా మధ్యలో గీటాల, ఆ కోనకు మాత్రం చాలా అంటే చాలా చరిత్ర ఉంది, నాకైతే తెలియదండి. అమ్మవారండి, ధాన్యలక్ష్మి అమ్మవారు. ఏమండి ఇటు తిరగండి ఒక మాట. ఓ బావా ఇటు చూడు, మా వారు చూడు పిచ్చా ఇలా అన్నారు. ఆయన ఎప్పటి నుంచి స్వామి గారికి వచ్చి ఇంటికి ఇయ్యాలని అలాగే అలాగే ఉన్నాడండి. స్వామివారు ఇప్పటికైతే రాణించుకున్నారు మమ్మల్ని అయితే. మా ఇంటి దేవుడు ఈయన పెంచల నరసింహులు. ఆయన చాలా రోజుల నుంచి ఆయనకి ఇవ్వాలని అలాగే ఉన్నారండి. స్వామివారి దగ్గరికి వెళ్ళాలి, దర్శనం చేయించుకొని తలనీలాలు సమర్పించుకోవాలనేసి ఆయన 2-3 నెలల నుంచి అలాగే ఉండడం వల్ల అలా ఉన్నాడు అంతే. లేదంటే మా ఆయన కూడా హీరోనే. స్వామివారిని దగ్గర నుంచి చూపిస్తాను. ఎందుకో తెలియదండి నాకు స్వామివారిని చూస్తే ఏదోలా ఉండిపోతుంది. కానీ చూడండి మీకు బాగా చూపిస్తాను. స్వామివారి చుట్టూ కూడా చేశారండి ఈ మధ్య. వాళ్ళు తొందరపడిపోతున్నారు, రాక్క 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 అని. ఏం చేయను. స్వామివారి ఆలయంకి వచ్చేసాం మేమైతే. స్వామి మా వారు నా వైపు చూసేస్తున్నారు, పిచ్చేమన్నా పట్టిందంట నీకని. బాగా తయారు చేశారండి ఓయ్. ఈ మధ్య రాలా, నేను కూడా 1 year 1.5 year అయిపోయింది రాలేదు. చూడండి చాలానే చేంజ్ అయింది స్వామివారి దగ్గర. ఇప్పుడు బాగా తయారు చేశారు. గట్టిగా మాట్లాడలేనండి, మా వారు అరుస్తారు. చూపిస్తాను చూడండి ఒకసారి గుడి ప్రాంగణం చాలా బాగుందండి. పెంచలకోన గస అయితే వచ్చేసిందమ్మా పైకి. నేను వెళ్ళను ఇప్పటికేమో, మా వారైతే తీసుకెళ్తున్నారు, ఆయనేమో వెళ్ళిపోయారు. నేనైతే ఎక్కలేకుండా గస వచ్చేస్తుంది నాకు. ఏం చేద్దాం, చిన్నగా అయితే ఎక్కేసానండి. నా పని అయిపోయింది. కొంచెం దూరం వచ్చేదానికి నేనైతే ఎన్నిసార్లు వచ్చాను కానీ పైకి అయితే రాలేదండి. ఈరోజైతే తీసుకొచ్చారు మా ఆయన, ముందుగా తొడుకుని వచ్చాడు, మధ్యాహ్నం కాడే తీసుకొచ్చాడు. కోచి పెడితే ఆ గునిగాననేసి తిప్పేస్తున్నాడు. ఇది చూడండి, నేను చూడలేదు ఇప్పుడు వరకు ఈ ప్లేస్ అంతా. ఇక్కడ కూడా ఇటు కూడా ఒక రోడ్డు ఉందండి. నేనైతే ఇన్నిసార్లు వచ్చాను కానీ ఎవరు ఇటు పైకి ఎక్కి చూసిన వాళ్ళే లేరు. ఇదిగో ఇటు ఒక రోడ్డు ఉంది, కిందంతా చూడండి. అవి ఇల్లులో ఏంటో తెలీదు. అక్కడైతే మండపం ఉంది. అక్కడ పాతకాలం గుడులేమో, పాతకాలం గుడులు అవి ఉన్నాయి. అది మాత్రం పెంచల నరసింహులు వచ్చి ఇక్కడ వెలిసినందుకు గుర్తండి.
జూమ్ చేయండి, జూమ్ చేయండి.
పెంచల నరసింహులు స్వామి యొక్క అక్కడి నుంచి స్వామి వారు వచ్చి దిగొచ్చి ఇక్కడ వెలిచారంటండి. నాకైతే పూర్తిగా తెలియదు, తెలిసినంతలో చెప్తున్నా, అడ్జస్ట్ అవ్వండి. చూడండి ఎంత బాగుందో,
జూమ్ లాగు లాగు.
దగ్గరగా బాగుంది కదా.
పైన చెప్పి
ఆయన అక్కడి నుంచి పడి ఇక్కడ వెలిసారండి. అప్పుడు గుడిలో ఏమోనండి చూడండి ఉన్నాయి. ఈరోజు వచ్చా స్టార్టింగ్ అప్పుడంట అక్కడ గుడి.
స్టార్టింగ్ గుడి అది.
చూడండి అటు ఇటు అన్ని రోడ్లు ఉన్నాయి. ఇక్కడ కూడా ఎంత లోయో, గుడి దగ్గరికి వచ్చి చూసి వెళ్తూ ఏం తెలియలేదండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇటు అంతా రోడ్లు, కిందంతా గుడి ఉంది. ఇంకా బోల్డ్ అంత ఉందండి. ఓయ్ స్వామివారి చుట్టూ మనం చూడనేటియో
కింద వరకు కాదు, పైకి కూడా చూపి పనులు అవి.
కొండలంటే చూడండి. మా వారు అల్లాడిపోతాండు, కొండలు చూపించు కొండలు చూపించు అని. వీడియోస్ అయితే మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి ప్లీజ్.